హలో అండి అందరికీ, ఇవాళ అయితే మిరపకాయ బజ్జీలు ఎలా వేయాలో చూపిస్తాను. ముందుగా అయితే శనగపిండి తీసుకొని అందులో తగినంత ఉప్పు, కొద్దిగా సోడా పొడి వేసుకొని కొంచెం నీళ్లు పోసుకొని అయితే కలుపుకోవాలి. మరీ గట్టిగా లేకుండా అలాగని మరీ జోరుగా లేకుండా మధ్యస్థంగా అయితే కలుపుకోవాలి. ఉంటలు లేకుండా బాగా కలుపుకోవాలి పిండిని. తర్వాత ఆయిల్ వేడైన తర్వాత మిరపకాయలను తీసుకొని ఇలా నూనెలోకి అయితే వేసుకోవాలండి. బజ్జీలు అయితే మిరపకాయ కనిపిస్తే గనక బాగా రుచిగా ఉంటాయి. మొత్తం శనగపిండి గనక మిరపకాయలకంతా అంటుకొని ఉన్నట్లయితే అంత రుచిగా అనిపించవు. ఇలాగా సగం మిరపకాయ కనిపిస్తూ ఉంటే గనక కరకరలాడుతూ చాలా రుచిగా ఉంటుందండి మిరపకాయ బజ్జీ. ఇలా మిరపకాయ కనిపిస్తూ ఎలా వేయాలనేది ఇంకో వీడియోలో చూద్దాము. రౌండ్గా ఉన్న బజ్జీలు అయితే అంత రుచిగా అనిపించవు. Thanks for watching.